రమాలా కలెక్షన్స్ ఫిబ్రవరి 7న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క బిల్లింగ్ కి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి.
హాయ్! హలో! నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. నువ్వు నీలా ఉండు. ఎలా? అసలు నీలా అంటే ఎలా? ముందు అది చెప్పాలి గదా! ఎంతమంది ఎన్ని సార్లు నువ్వు నీలా ఉండడానికి ట్రై చెయి. ఎక్కడున్నా సరే నువ్వు నీలా ఉండు. అసలు నువ్వు నీలా అంటే ఎలా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు. సార్‌తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు?
సూపర్. సూపర్.
సో, ఎక్కడలేని డౌట్‌లన్నీ నాకే వస్తాయేమో అనిపిస్తది. మీతో మాట్లాడుతున్న కొద్దీ నేను తవ్వుకుంటూ వెళ్తూ ఉంటాను అలా.
<laughs> ట్రూ అది. యాహ్!
నువ్వు నీలా ఉండు. ఎలా నాలా? అంటే నాలా అనేది ఏదో నేను ఎప్పుడైనా నోట్ చేసి పెట్టుకున్నానా?
యాహ్!
నాకేంటి ఈ ఈ అమ్మాయి అంటే ఇలా ఉంటుంది అని ఎక్కడైనా ఒక డిక్షనరీ ఉంటుందా? నేను అది ఫాలో అవ్వడానికి? చిన్నప్పటి నుంచి ప్రతి దగ్గర నువ్వు నీలా ఉండమ్మా, నువ్వు నీలా ఉండు. నీలా నీలా అంటే ఎలా? ఎవరైనా చెప్తే చూద్దామని వెయిట్ చేస్తున్నాను నేను. ఈరోజు ఒక క్లారిటీ కావాలి మాకు.
అబ్సల్యూట్‌లీ. అబ్సల్యూట్. చాలా మంది చెప్తున్నారు being yourself, being yourself అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సో, అది మాట్లాడుకుందాం. అసలు ఆ సెల్ఫ్ ఏంటి?
యాహ్!
ఆ your self ఏంటి? ఎలా తయారవుతుంది? అయితే నేను డైరెక్ట్‌గా I will go into the core of it.
Okay.
మన చిన్నప్పటి నుంచి డెవలప్‌మెంటల్‌లో 1 ½ ఇయర్ తర్వాత నుంచి సెల్ఫ్ అనేది డెవలప్ అవుతుంది.
హ్మ్.
అంతవరకు మనకి ఏమీ తెలియదు. మన సెల్ఫ్ అండర్‌స్టాండింగే ఉండదు.
హ్మ్.
సో, 1 ½ ఇయర్ తర్వాత నుంచి ఐడీ, ఈగో, సూపర్ ఈగో ఇట్లాంటివన్నీ ఫార్మ్ అవుతూ స్టార్ట్ అవుతూ నీకు బై the age of 9 కొన్ని ఫార్ములాలు, కొన్ని ఈక్వేషన్‌లు, కొన్ని డెఫినిషన్స్, కొన్ని థియరీస్ మన బ్రెయిన్‌లో కాంక్రీట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
కాంక్రీట్ అవుతాయి.
హ్మ్.
సో, అంటే టేబుల్ అంటే ఇలా ఉండి 4 ఉంటాయి. ఎవరన్నా దాన్ని చూసి స్పూన్ అన్నారనుకో, మనకు లోపల ఒక కాన్ఫ్లిక్ట్ వస్తుంది.
హ్మ్.
అదేంటి ఇది స్పూన్ అంటారేంటి, ఇది టేబుల్ కదా అనేటట్టు.
టేబుల్ గదా! ఓకే.
సో, అలాగా కొన్ని theories by the age of 9 form అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఆ థియరీస్‌కి రీజన్స్ అటాచ్ అవుతాయి.
ఓకే.
అప్పుడు మన సెల్ఫ్ తయారవుతూ ఉంటుంది. ఎవరైనా అబద్ధం చెప్పకూడదురా అని చెప్పి వాళ్ళు అబద్ధం చెప్తున్నారనుకో, there is a theory and there is a conflict.
హ్మ్. హ్మ్. Okay.
So, దాని నుంచి ఒక పర్సెప్షన్ అని బయటకొస్తుంది.
హ్మ్.
సో, ఇలాగా అప్పుడప్పుడు చెప్పొచ్చనమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పొచ్చనమాట.
హ్మ్. వైట్ లైస్ ఉంటాయి.
అని పర్సెప్షన్స్ తయారై దాచిపెట్టుకుంటూ ఉంటుంది మైండ్.
హ్మ్. ఓకే.
దీన్ని the autobiographic memories అంటాం. జరిగిన సీన్‌లు, సన్నివేశాలు, లైఫ్ ప్యాటర్న్స్ అన్నిటి ద్వారా మన లోపల కొన్ని ఫార్ములాస్, కొన్ని థియరీస్ రెడీ అవుతాయి.
హ్మ్. ఓకే.
ఆ థియరీస్ మనం అలవాటు ద్వారా మళ్ళీ మళ్ళీ బ్రతకడం ద్వారా కన్ఫర్మ్ చేసుకొని పెట్టుకుంటాం.
హ్మ్. రిపీటెడ్‌గా జరుగుతుంది.
రిపీటివ్‌గా జరిగినవి కన్ఫర్మ్డ్‌గా చెప్పుకుని అది నేను అని తయారవుతుంది.
ఓకే. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడో ఎవరినో హీరోని చూస్తాడు, ఇట్లా అంటాడు.
హ్మ్.
అది ఎవరో పక్కనున్న వాళ్ళు ఎవరో దాన్ని ఎసర్టైన్, భలే చేశాడు, ఆ స్టైల్ మస్తుంటుంది అని ఎసర్టైన్ చేస్తాడు.
హ్మ్.
వాళ్ళకి అదొక చిన్న హై ఇస్తుంది.
హ్మ్.
ఓ ఇలా ఉంటే ఇష్టపడుతున్నారా అని వాడు కూడా అది స్టైల్ తయారు చేస్తాడు
హ్మ్. సో, ఇప్పటి నుంచి నా స్టైల్ ఇది.
అని మార్చుకుంటూ అడాప్ట్ చేసుకుంటూ వెళ్తారు.
ఓకే.
సో యాక్చువల్గా your self అనేది తయారయ్యేది by observation, by perceptions, by experiences.
హ్మ్. Okay.
ఈ మూడిటి వల్ల సెల్ఫ్ అనేది తయారవుతూ ఉంటుంది.
హుహు.
నిజంగా కూడా ఏదైనా సౌత్ ఆఫ్రికా are అలాంటి కంట్రీస్కి ఒకసారి మనకు సంబంధమే లేని దూరంగా వెళితే అక్కడ వాళ్ళు చిన్న గుండు కొట్టించి చిన్న చిన్న రింగుల్లాగా ఉంచి వాళ్ళు పొద్దునే లేవగానే పళ్ళు కూడా తోమకుండా ఒక ముద్ద లాంటిది ఇట్లా ఒక మైదా ముద్దల ఆ ముద్ద ఇట్లా నాలుకకు అని రాసుకుని పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా తినని వాళ్ళందరూ అసలు ఏంటి వీళ్ళు బతుకుతున్నారు అసలు అనిపిస్తుంది వాళ్ళకి.
ఓహ్!
ఓకే.
యాహ్! వాళ్ళ పర్స్‌పెక్టివ్.
సో వాళ్ళ పర్సెప్షన్, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, అబ్జర్వేషన్స్ అండ్ వాళ్ళకున్న థియరీస్ అన్నీ అటాచ్ అయ్యి ఒక సెల్ఫ్ తయారు చేసుకుంటూ ఉంటాం.
హ్మ్. ఓకే.
ఈ సెల్ఫ్ని ఎప్పుడు షేక్ చేస్తున్నా మనం ఒరిజినల్గా బ్రతకలేం.
హ్మ్.
సెల్ఫే తయారు చేసుకున్నది. ఆ సెల్ఫ్ని డిస్టర్బ్ అవుతూ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక కంఫర్టబుల్ హౌస్, అమ్మ ఇలా బిహేవ్ చేస్తుంది, నాన్న ఇలా ఉంటాడు, నాకు ఇంట్లో మా సిస్టర్ మా బ్రదర్ ఇలాగా అని ఒక లెక్క అయిపోయాక that is my concrete and I know that this is a safe area, ఇక్కడ నాకు హార్మ్ జరగదు అని సేఫ్టీ.
హుహు. హ్మ్. okay. హ్మ్.
అది సేఫ్టీ దాటిన థ్రెట్ ఏదొచ్చినా I'm not me, నేను ఇంకా యాక్ట్ చేస్తాను, ఇంకా కవర్ చేస్తాను, ఇంకా వేరే, ఓహో నా బిహేవియర్ నచ్చట్లేదా, ఈ బిహేవియర్ నేను ఎట్లా మార్చాలి, ఇలాగ రకరకాలుగా మనము అవే ఫ్రమ్ the self వెళ్ళి ఆ కంఫర్ట్ లేని అవే ఫ్రమ్ the self నుంచి బ్రతకడం స్టార్ట్ చేస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అంటే పెద్దోడంటే ఇలానే ఉండాలి, చిన్నోడంటే ఇలానే ఉండాలని.
ఓకే.
ఆ!
ఒకలాగా ఫిక్స్ చేసుకుంటాము. సో అందరు అమ్మో వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, ఎలాగా ఇలాగా అని చెప్పి ఒకటి తయారవుతుంది.
హ్మ్.
సో బీయింగ్ your self అంటే ఫస్ట్ ఆ సెల్ఫ్ని మనం తయారు చేసేసుకుంటే, ఆ సెల్ఫ్లో ఉన్న వీక్నెస్లు అన్నీ తీసేసుకుంటే, what is right self మనం ఎస్టాబ్లిష్ చేసుకుంటే, దాని తర్వాత ఆ సెల్ఫ్ని బీయింగ్ your సెల్ఫ్కి తీసుకురావచ్చు.
హ్మ్. ఓకే.
ఓకే.
హ్మ్.
సో ఇంకొంచెం ఫర్దర్గా వెళ్తే 3 ఏరియాస్ ఆఫ్ బ్రెయిన్లో ఇవి స్టోర్ అయి ఉంటాయి.
హ్మ్.
The medial prefrontal cortex అంటాం, దాని తర్వాత టీజేసీ అంటాము, దాని తర్వాత ఒక సింగులేట్ కార్టెక్స్ అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఈ మూడిట్లోనూ మనకున్న మెమరీస్, థియరీస్, ఆ పర్సెప్షన్స్ అన్నీ స్టోర్ అయి ఉంటాయి.
ఓకే.
అది వీడు, అది ఈమా అని ఫిక్స్ చేస్తుంది. అది చాలామంది చెప్తారు మన మైండ్లోనే.
హ్మ్. ఎదుటి వాళ్ళ మైండ్‌లో కూడానా? ఓకే. హ్మ్.
సో చాలామంది నేను చిన్నప్పటి నుంచి ఇలా పెరిగానండి అంటారు.
హ్మ్.
ఓకే. సో చిన్నప్పటి నుంచి నేను ఇంతే అని నీ మైండ్ అలా ఫిక్స్ చేసింది నిన్ను.
ఇంతే. ఇలానే పెరిగాను. హ్మ్.
సో, దానికి తగ్గ ప్యాటర్న్స్ నీ బ్రెయిన్‌లో రాసుకుంది.
హ్మ్.
వీడు వెళ్ళగానే షర్ట్ ఇట్లా అంటాడు.
హ్మ్. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
అట్లా ఏదో ఒకటి.
హ్మ్.
ఒక ఎవ్రీ అది లేకపోతే you are not normal.
Okay.
For కొంతమంది కాళ్ళ మీద కాళ్ళేసుకొని కాళ్ళు ఊపుతుంటారు.
హ్మ్.
You are not normal there.
Okay.
నీ మైండ్ షేక్ చేస్తుందన్నమాట.
హ్మ్.
సో, మళ్ళీ నార్మల్సీకి తేడానికి ఈ పొజిషన్‌లోకి తీసుకొస్తుంది. ఈ పొజిషన్‌లోకి తీసుకొస్తుంది.
హ్మ్.
So, whatever you are doing, నీ ప్రీవియస్ సెల్ఫ్‌లోకి నిన్ను నిలబెట్టడానికి, అది లేకపోతే మిగతాదంతా థ్రెట్‌గాను నీ మైండ్ చూస్తుంది.
Okay.
So, being your self అంటే నీ ఫార్ములాస్‌కి తగ్గట్టుగా నువ్వు బ్రతికితే you are in your self.
హ్మ్. హ్మ్.
నీ ఫార్ములా అవే వెళితే you are not your self. అందుకోసమే నువ్వు ఇలా పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు, నీకు అవ్వట్లేదు అన్నది మనకి మనకే తెలుస్తుంది. అవతల వాడు చెప్తాడంతే.
హ్మ్. అవతల వాడు మనం ఏదైనా ఒక పాయింట్ మారగానే, "అరే! నువ్వు మారిపోయావురా" అనంగానే మనం మళ్ళీ ఓహ్! ఇది నేను గాదు. నేను అలానే బిహేవ్ చేయాలి అని.
అనేటట్టుగా అవుతుంది.
హ్మ్.
సో, ఇంకా ఫర్దర్ గోయింగ్ అహెడ్ డీప్, ఇది మన లోపలికి మనమే వేసుకుని తయారు చేశాము కాబట్టి నేను దీని నుంచి దాటి బయటకి కూడా రావచ్చు.
హ్మ్.
కొంతమంది బీయింగ్ సెల్ఫ్‌లో మిస్టేక్స్‌ని, ప్రాబ్లమ్స్‌ని, చిన్న చిన్న అవలక్షణాలని, లోపాలని అది నేను అనుకుంటారు.
ఓకే.
కాదు. అలాంటివన్నీ కరెక్ట్ చేసుకునే కెపాసిటీ కూడా మనకి ఉంది.
ఉంది.
అలాంటివి కూడా మార్చుకోవచ్చు.
హ్మ్.
ఇది అన్నిటిని మనమే మనమే వేసుకున్నాము, ఇలా తయారయ్యాము కాబట్టి నేను దీన్ని స్లోగా తీసి బయట వేయచ్చు.
మనం చేసే తప్పులని. ఆ! హ్మ్. ఓకే.
స్లోగా తీసి బయట వేయచ్చు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
ఒక ఫ్యామిలీలో వాళ్ళకి పొడుగు హెయిర్ ఉండాలి అమ్మాయిలకి.
హ్మ్.
ఓకే. ఆ రోజు కట్ చేయించుకుంది అమ్మాయి. మన వంశం ఏంటి, మన ఆచారం ఏంటి, మనం ఏంటి, అసలు ఈ ఫ్యాషన్లు ఏంటి, ఇవేంటి అనేటట్టు ఏదో గొడవ జరిగింది.
హ్మ్.
ఇది వాళ్ళ ఏం కుటుంబ వ్యవస్థ అన్నది కాదు పాయింట్. అతని మైండ్లో మా వ్యవస్థలో, మా సిస్టంలో ఇలాంటి జుట్టు వాళ్ళే మంచివాళ్ళు అని ఫార్ములా వేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. వేసుకున్నారు. యాహ్!
అందుకని దట్ ఫార్ములాలో వాళ్ళని చూడకపోయేసరికి they have changed, వాళ్ళు ఇప్పుడు మనలో లేరు అనేటట్టు ఒక ఫీలింగ్ తెస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది ఫండమెంటల్. చాలా లోపలికి నేను జుట్టు అంటే కొంచెం ఇమాజిన్ చేసుకోవడానికి ఉంటుందని, కానీ లోపల నుంచి చాలా ఊరికే ఆ రోజు ఏదో పనిలో ఉండి కాఫీ ఎక్కడ పెడితే, నా భార్య కాఫీ ఎక్కడ పెట్టిందంటే నా మీద గౌరవం తగ్గినట్ట అని కూడా ఆలోచిస్తుంది.
హ్మ్. హ్మ్. యాహ్! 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 హ్మ్. హ్మ్. Okay.
So point is చేస్తుంది.
over think చేసేలా గూడా చేస్తుంది.
పాయింట్ is నువ్వు ఆ ఇమేజ్ నువ్వే తయారు చేసుకున్నావు.
హ్మ్.
తయారు చేసుకున్న ఇమేజ్ని నువ్వే ప్రొటెక్ట్ చేస్తున్నావు. ఆ ఇమేజ్లో what are the quirks, what are the wrongs, what are the mistakes చూసుకుని ఎలిమినేట్ చేసుకుని నీ సెల్ఫ్ని మళ్ళీ చెక్కుకోవచ్చు.
Okay.
That is possible అన్నది సెల్ఫ్
హ్మ్. ఓకే. కానీ అదే ఉంచుకోవాలి, అలానే వెళ్తూ ఉండాలనేది
అనేది చాలా చాలా మనని రెస్ట్రిక్ట్ చేసేస్తుంది.
మూర్ఖత్వం.
మనం అది వర్కౌట్ అవుతే ఓకే.
హ్మ్.
ఇట్లా అనుకోవడం వల్ల, లేకపోతే ఇట్లా కాలర్ ఎగరేయడం వల్ల, లేకపోతే ఇట్లా అనుకోవడం వల్ల నీకు వర్కౌట్ అయితే do it please.
Yeah!
Okay. But అది నీ సెల్ఫ్లోకి నువ్వు వేసుకున్నావు అన్నది తెలుసుకోవాలి.
This is all I have made it up myself. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము బయట ఒకలా ఉంటాం.
అవును.
బయట ఇలా బిహేవ్ చెయ్యాలి అన్నది మన సెల్ఫ్‌లో మనం వేసుకున్నాం.
హ్మ్. ఇంట్లో ఇంకోలా ఉంటుంది.
ఓకే. ఉంటాం. అది మన సెల్ఫ్‌లో మనం వేసుకున్నాం. We have created that. కాబట్టి కొన్ని నచ్చనివి, కొన్ని కుదరనివి, కొన్ని ఫార్ములాస్ నీకు ఎఫెక్ట్ అయ్యేవి తీసేయచ్చు.
హ్మ్.
From your self you can delete it. ఈ సెల్ఫ్‌లో we are not talking about the real self.
హ్మ్.
We are talking about created mind self.
Created. Yeah! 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 హ్మ్.
Okay. Real self ఎప్పుడు అబ్జర్వేషనే, ఇంకేం చేయదు అది.
హ్మ్.
లోపల ఉండే మన సెల్ఫ్, మన లోపల ఉండే ఆ యూనివర్సల్ కాన్షియస్‌నెస్ జస్ట్ అబ్జర్వ్ చేస్తుంది. ఇవన్నీ మాట్లాడుతున్నా కూడా అబ్జర్వ్ చేస్తుంది.
Okay.
That is the self, true self.
హ్మ్.
అలా కాకుండా కొన్ని క్రియేటెడ్ సెల్ఫ్ మనకి సొసైటీలో వీటిల్లో బ్రతకడానికి, ఈ లాజికల్ సరిపోవడానికి, నాకు మ్యాథ్స్ రాదండి, మ్యాథ్స్లో వీక్ అన్ని మైండ్కి వేసావు అనుకో, ఓ వీడు మ్యాథ్స్లో వీక్ అని నడిపిస్తుంది బండి.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
నీకు అదే కంఫర్టబుల్గా ఉంటుంది. ఓకే. నేను ఒక అబ్బాయిని చూశాను, కొంచెం డార్క్ ఉంటాడు.
హ్మ్.
రాగానే ప్రతిదానికి ఫస్ట్ ఆ డార్క్కి సంబంధించిన ఒక జోక్ వేసి, సో నేను కంఫర్టబుల్, సో వచ్చి నాకు ఓకే అని చెప్పుకోవాలి ఫస్ట్.
హ్మ్. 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 ఆహా!
ఓకే. సో నేను I'm comfortable in my dark skin,
ఆ! నా dark skin గూడా నువ్వు జోక్ చేసినా నేను పట్టించుకోను.
నాకు okay.
Yeah!
That is all from the self.
Okay.
Okay. So మనం ఆ సెల్ఫ్ని మార్చుకోవచ్చును.
హ్మ్.
ఆ సెల్ఫ్లో ఉండే ఆ ఇంప్రింట్స్ అన్నీ మార్చుకోవాలంటే ఎలా పెద్ద ఫార్ములాలు ఏం అవసరం లే.
హ్మ్.
జస్ట్ అబ్జర్వ్ చేసి this I don't want, I will remove this. మళ్ళీ హ్యాబిట్ వస్తూ ఉంటుంది ఒక 10 times, దాన్ని బై హ్యాబిట్ తీసేస్తా, అంతే సింపుల్.
హ్మ్. ఓకే.
నాకు ఇట్లా అనుకోవాలనిపించినప్పుడు I should not do this అని ఆపితే అయిపోతుంది.
హ్మ్.
దానికి ఏం పెద్ద, చాలామంది మా దగ్గరకు వచ్చి, అంటే మేము ఈ స్పిరిచువల్ సైడ్ అటు కూడా ఉంటాం కాబట్టి దీనికి ఏమైనా మంత్రం ఉందా, దీనికి ఏమైనా తంత్రం ఉందా అని అడుగుతారు.
హ్మ్.
అవసరం లేదు, సింపుల్ అవి.
నువ్వనుకోవడం ఆపేయి.
ప్రాక్టీస్ చేసుకోవాలి అంతే.
హ్మ్.
అభ్యాసం వైరాగ్యం, కొన్ని రోజులు ట్రై, కీప్ ఆన్ ట్రయింగ్ అవుతుంది.
హ్మ్.
సో నీ సెల్ఫ్లోకి ఏం వెయ్యాలో తెలిస్తే, నీ సెల్ఫ్ని కరెక్ట్గా చెక్కుకుంటే, then being yourself will be easier.
హ్మ్.
అందుకే being yourself is non disturbing to the mind.
హ్మ్.
Okay. పాములు పట్టే వాళ్ళకి పాములు పట్టుకోవడం is not a disturbance.
Yeah!
అలా కాకుండా తీసుకొచ్చి ఒక కంప్యూటర్ ఆఫీస్లో పెడితేనే ఏంట్రా నాకేం అర్థం కావట్లేదు ఇక్కడ అనిపిస్తుంది.
హ్మ్.
ఓకే. అవన్నీ వైర్లు కూడా పాములాగే ఉంటాయి, ఏం కాదు అన్న వాడి mind is not accepting.
హ్మ్.
So point is, నువ్వు నీ సెల్ఫ్ ఉండడం అంటే నీ మైండ్ని ఎలా సెల్ఫ్లో ట్రైన్ చేసావో ఆ ట్రైన్ ప్రకారమే నీ పట్టాలు పరిగెడుతూ ఉంటాయి.
ఓకే.
నీ పట్టాల ప్రకారమే నీ ట్రైన్ పరిగెడుతూ ఉంటుంది.
సో, నువ్వు మార్చుకోవచ్చు. నీకు కావాల్సినట్టు.
ఈజీగా మార్చుకోవచ్చు. సో ఎవరైనా బీయింగ్ your self అంటే కరెక్టే, but what is my self అనేది మనం ఫార్ములేటెడ్ చేసుకోవాలి.
హ్మ్. రైట్.
చేసుకోవాలి అని ఎవరికైనా అనిపిస్తే 4 లెవెల్స్లో చేసుకోవచ్చు.
హ్మ్.
First body level.
హ్మ్.
Okay. Body లెవెల్లో నాకు ఈ రోజున్న అలవాట్లన్నీ రేపటి నుంచి మారుస్తా.
ఓకే.
ఓకే. రోజు బెడ్‌కి లెఫ్ట్ సైడ్ నుంచి దిగుతున్నానా? రైట్ సైడ్ దిగుతా.
హ్మ్.
పొద్దున్నే లేవగానే ఫస్ట్ టక్కుమని వెళ్ళిపోయి ఫోన్ చూస్తాను, ఆపుకుంటా.
హ్మ్.
కాళ్ళు కింద పెడుతున్నాను డైరెక్ట్‌గా, నేను కొంతసేపు కాళ్ళు ఫోల్డ్ చేసుకొని కూర్చుని దిగుతా.
హ్మ్.
టెల్ యువర్సెల్ఫ్, స్లోగా ట్రైన్ your body. ఎవరైనా ఏదైనా మాట అనగానే జమ్మని లేస్తున్నానా?
నో.
ఆగుతా.
హ్మ్.
Train myself. నా బాడీని నేను ట్రైన్ చేసుకుంటా.
ఓకే.
ఓకే. ట్రైన్ చేసుకోవడం స్టార్ట్ కాగానే ఒక ఫెంటాస్టిక్ థింగ్ జరుగుతుంది. ఫస్ట్ ఆ సర్వెంట్ మైండ్ అనే ఒక పనివాడు గొడవ పెడతాడు.
హ్మ్.
ఏ ఇట్లా ఉండకూడదు. ఏ అలా ఇలా చేస్తా చేయకు, అన్నీ అయిపోతాయా? సరిపోతుందా? కరెక్టా? కాదా? అని చెప్తుంది. మనకి నేను బాస్, నువ్వు నా సర్వెంట్, ష్ అని చెప్పాలి.
అబ్బా!
I'm your boss. 41 days తర్వాత ఎస్ my boss, ఏంటి ప్లాన్ అని అడుగుతుంది నేను.
హ్మ్.
ఈరోజు బాస్ మనం 60 minutes running చేస్తున్నాం.
మనం ప్రిపేర్ చేస్తాం దాన్ని.
ఎస్ బాస్ అంటది మైండ్.
వావ్!
ఇది చాలా చాలా సింపుల్ అండ్ ఎంతోమంది చేశారు, మనం కొత్తగా కాదు.
హ్మ్.
ఎస్ బాస్ అని చెప్తుంది మైండ్. ఓకే. అది వచ్చిన రోజున నీ సెల్ఫ్ నువ్వు చెక్కుకుని we are not getting here, ఇక్కడ ఈ గొడవ వస్తుంది అంటే సేమ్ సీన్ మా ఆవిడ వచ్చి ఇలా చేయగానే నేను నరుస్తా, నేను నా మేల్ ఈగోని చూపిస్తా ఇక్కడ, చూపించాను బాస్.
హ్మ్. నో. ఆపేయి ఈ రోజు నుంచి.
ఎస్ బాస్, ఇప్పుడు గొడవ వద్దా? ఓకే బాస్ అంటది మైండ్.
వావ్!
ఇది చేయగలుగుతాం,
మన మైండ్‌ని మనం ట్యూన్ చేసుకోవచ్చు.
ట్యూన్ చేసుకోవచ్చు, కంట్రోల్ పట్టుకో. ఆకలేస్తుంది వెంటనే తినేయాలి తినేయాలి అంటే ఇంకో 2 వరకు తినను అంటే మైండ్ చెప్తుంది ఓకే బాస్, బాస్ చెప్పాడు 2 వరకు ఆకలి అయ్యొద్దంట, కడుపులో యాసిడ్సే ప్రొడ్యూస్ అవ్వద్దని చెప్తుంది.
హ్మ్. వాహ్!
చెప్తుంది. ఇది ట్రూత్, సత్యం సత్యం సత్యం. నేను చెప్పేది ఒక్క జస్ట్ చిన్న ఇట్లా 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 చేసుకుని చిన్న సాధన ట్రై చేసుకున్నా కూడా మనకు వస్తుంది.
హ్మ్.
Practice, practice, order order, practice. One hand pushups, single hand pushups చేసిన వాళ్ళు, రాళ్ళు పెట్టిన వాళ్ళు, అంతే సాధన చేస్తూ ఫస్ట్ పడతాం పడతాం పడతాం, will do it, you will do it, you will do it.
హ్మ్. Yeah! One day you will do it.
నీకు అవసరమా లేదా? అలా అని ఇప్పుడు అందరూ పుషప్స్ చేయమని కాదు, అది నీతో అలైన్ అవుతుందా లేదా, నీకు వర్కౌట్ అవుతుందా నడిపించు, నీకు అవసరం లేదు.
హ్మ్. ఓకే.
బట్ వర్కౌట్ కావట్లేదా తీసేయాలి. You should have your own capacity to reboot your system and say this is my unnecessary pattern నా సెల్ఫ్లో, ఇది అవసరం లేదు.
హ్మ్.
ఎవరి ముందుకని వెళ్ళగానే ఇంగ్లీష్లో మాట్లాడంటే అని భయం వస్తుందా?
హ్మ్.
అన్నెసరీ ప్యాటర్న్, ఎందుకు భయం నాకు?
హ్మ్.
టెల్ your mind that భయపడద్దు.
హ్మ్.
It has to listen to you, it has to listen to you. This is my life రా, నేను నాకు చెప్పిన నువ్వు బతకాలి, నువ్వు భయపడు భయపడు అని చెప్తున్నావు ఏంటి, వెయిట్ అంటే ఎస్ my boss అంటది.
హ్మ్. అబ్బబ్బబ్బా!
అలా చేసిన రోజున నీ సెల్ఫ్ని నువ్వు చెక్కుకుని ఒక బ్యూటిఫుల్ శిల్పంలా తయారు చేసుకుని వాడుకోవచ్చు.
Super.
Hopefully ఇది యూజ్ అవ్వాలి.
Yeah! Thank you so much.
And don't forget to subscribe to iDream.